విశాఖలోని మెడికవర్ ఆసుపత్రిలో బాధితులు చికిత్స పొందుతున్నారు. అక్కడి పరిస్థితిని మా ప్రతినిధి మహేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అనకాపల్లి ఫార్మా కంపెనీ ప్రమాదంలో దాదాపు 17 మంది మృతి చెందారు. 35 మందికి పైగా గాయాలు పాలయ్యారు. 17 మందిని కూడా రాత్రి విశాఖపట్నం కేజీహెచ్ హాస్పిటల్కి మృతదేహాలు తరలించారు. మిగతా 35 మందిని అనకాపల్లిలోని అలాగే విశాఖపట్నంలోని మెడికవర్ హాస్పిటల్ అయితే ప్రస్తుతం చికిత్స కొనసాగుతుంది. ప్రస్తుతం నేను విశాఖపట్నంలోని మెడికవర్ హాస్పిటల్లో ఉన్నాను. ఒకసారి చూడొచ్చు, ఎమర్జెన్సీ వార్డు దగ్గర క్షతగాత్రులకు సంబంధించినటువంటి బంధువులందరూ కూడా వారి సంబంధించినటువంటి వారి అందరూ కూడా యోగక్షేమాలు తెలుసుకునేందుకైతే వారందరూ కూడా ఇక్కడికి వచ్చి హాస్పిటల్ వర్గాలందరినీ తెలుసుకుని ప్రమాదం జరిగిన పరిస్థితిని అయితే తెలుసుకుంటున్నారు. హాస్పిటల్ యాజమాన్యం అయితే ప్రస్తుతం ఎవరిని కూడా లోపలికి అనుమతించలేని పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే అక్కడ మెరుగైన వైద్యం అందించేందుకు దాదాపు ఇక్కడ మెడికవర్ హాస్పిటల్లో 7 పేషెంట్లను అయితే తీసుకువచ్చారు. అందులో ఓవరాల్గా చూసుకున్నట్లయితే 35 మందిలో 6 పరిస్థితి అయితే విషమంగా ఉందని చెప్పి వైద్యులు అయితే చెప్తున్నారు. ఇక్కడే ఉన్న 7గురిలోని 2 పరిస్థితి విషమంగా ఉందని చెప్తున్నారు. అయితే బాధితులకి ఉన్నతంగా వైద్యం ఆరోగ్య అధికారులు అయితే వైద్య ఆరోగ్య అధికారులు ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నారు. విశాఖపట్నం జిల్లా కలెక్టర్తో పాటు అనకాపల్లి జిల్లా కలెక్టర్, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కూడా మెరుగైన వైద్యం అందించేందుకు బాధితులకు సంబంధించినటువంటి హాస్పిటల్లో ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నారు. బాధిత కుటుంబ సభ్యులు కూడా ఎప్పుడు ఏం జరుగుతుందంటే హాస్పిటల్ దగ్గర వేచి వస్తున్న పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. మృతుల సంఖ్య కూడా పెరిగిన పరిస్థితి లేదు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు 11 గంటలకు విశాఖపట్నం చేరుకొని అక్కడి నుంచి 11, 12 గంటలకి మెడికవర్ హాస్పిటల్కి ఇక్కడికి వచ్చి బాధితులతో అరగంట పాటు ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో గాయాల పాయలు అయిన వారు వాళ్ళందరితో పాటు అరగంట పాటు వారి యోగక్షేమాలు పరామర్శించి వారికి ధైర్యం చెప్పే పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత ఇక్కడి నుంచి నిన్న ఫార్మా కంపెనీలోని ప్రమాదం జరిగిన ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఏ విధంగా జరిగింది, ప్రమాదానికి కారణాలు ఏంటి అనే వాటిని కూడా అధికారుల దగ్గర నుంచి ఆ విషయాలు సేకరించి అక్కడ పరిశీలన చేస్తారు. ఆ తర్వాత ఇక్కడికి ఎవరికి కూడా బాధితులు ప్రస్తుతం క్షతగాత్రులు ఉన్నారు, వాళ్ళందరికీ మెరుగైన వైద్యం అయితే అందిస్తున్నారు. ఎవరికైనా అత్యవసరంగా ఏదైతే అక్కడ సాల్వెట్ శరీర భాగాలపై పడడం వల్ల శరీరం మొత్తం కాలిపోయిన పరిస్థితి ఉంది. ఎక్కువ మంది లోపల భాగాలకి ఏవైతే అవయవాలకి దెబ్బతిన్నాయో వాళ్ళందరికీ మెరుగైన వైద్యం అందించేందుకు ఈ మెడికవర్ హాస్పిటల్కి అయితే తీసుకొచ్చారు. ఒకవేళ ఇక్కడ కూడా ఇంక దీనికంటే మెరుగైన వైద్యం కావాలంటే ఎయిర్ అంబులెన్స్ ద్వారా హైదరాబాద్ తరలించేందుకు అధికారులు అయితే సన్నాహాలు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే 11 గంటలకి విశాఖపట్నం చంద్రబాబు చేరుకొని 12 గంటలకి ఇక్కడికి వచ్చి బాధితులందరూ పరామర్శించి ఆ తర్వాత వెళ్ళే పరిస్థితి అయితే ఉన్న పరిస్థితి కనిపిస్తుంది.
ధన్యవాదాలు మహేష్.